Lulu group international, దీని గురించి మనం దాదాపు 10 ఏళ్ల నుంచి వింటున్నాం. మన చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి పర్సూ చేస్తున్నారు. అండ్ ఈ కంపెనీ వచ్చేసి బేసికల్లీ ఓనర్ వచ్చేసి Malayali, Kerala, based in Middle East, అంటే ఈ దుబాయ్ ఈ ప్రాంతాల్లో చాలా పెద్ద హైపర్ మార్కెట్ నెట్వర్క్ అండి. హైపర్ మార్కెట్ నెట్వర్క్ వాళ్ళు ఏంటంటే ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఉన్నాయి వాళ్లకు, అగ్రి ప్రాసెసింగ్, ఫిషరీ ప్రాసెసింగ్ అన్నీ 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 ఉన్నాయి, చాలా ఉన్నాయి. And hyper market, they have their own retail chains, selling chains ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో 2014 to 19 టర్మ్లో, చంద్రబాబు నాయుడు గారి టర్మ్లో వీళ్ళు ఏపీలోకి రావాలని చూసారు, ఎస్పెషల్లీ విశాఖపట్నం. అప్పుడు ఆర్కే బీచ్ ఏరియాలోకి రావాలనుకున్నారు. అప్పుడు కూడా దాదాపు 14 acres of land government allocate చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఆ ల్యాండ్ని అలొకేషన్ క్యాన్సిల్ చేశారు. ఎందుకంటే చాలా కాస్ట్లీ గవర్నమెంట్ ల్యాండ్ని ప్రైవేట్ కంపెనీస్కి అంత తక్కువ ధరకి ఇవ్వటం జగన్మోహన్ రెడ్డి గారు రిజెక్ట్ చేసి it has been rejected. తర్వాత వాళ్ళు they have been to Hyderabad. హైదరాబాద్లో ప్రాజెక్ట్ ఎస్టాబ్లిష్ చేశారు. వాళ్ళకు బెంగళూరులో మాల్స్ ఉన్నాయి, కొచ్చిలో మాల్ ఉంది, త్రివేంద్రంలో మాల్ ఉంది. They are very much expanded hugely in India. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతున్నామంటే మళ్ళీ వాళ్ళు వచ్చారు. ఇప్పుడు గజనీలాగా ఆంధ్రప్రదేశ్ని ఎలాగైనా ఒక మార్కెట్ ఓపెన్ చేయాలి, ఆంధ్రప్రదేశ్ని ఎలాగైనా తమ మార్కెట్ చేసుకోవాలని they again came back to Andhra Pradesh. I'm happy they are in Andhra Pradesh. మీలో చాలామంది అనుకోవచ్చు, ఏంటి వీడికి ప్రతిదీ సమస్యనా, మంచి మార్కెట్ తీసుకొస్తున్నాడు, ఇన్వెస్ట్మెంట్ తీసుకొస్తున్నాడు బాబు గారు, మరి why should he question అంటే, yes we have to question. ఎందుకంటే ఒక ప్రైవేట్ వెంచర్ ఆంధ్రప్రదేశ్లోకి వస్తున్నప్పుడు వాళ్ళ ప్రైమరీ ఎజెండా ప్రాఫిటబిలిటీ. ప్రాఫిటబిలిటీ కోసం వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి ఏమన్నా వాల్యూ అడిషన్ చేస్తున్నారా లేదా ఆంధ్రప్రదేశ్ నుంచి ఏదైనా వాల్యూ తీసుకెళ్ళిపోతున్నారా అనేది నేను చూస్తాను. As a part of Andhra Pradesh it's my responsibility, irrespective of the governments. నేను చూసేది ఇదే. ఒక ప్రాజెక్ట్ ఏపీకి వస్తుంది అంటే ఏదో పొలిటికల్గా పార్టీకి మైలేజ్ రావడం కోసమో, ఏదో పొలిటికల్గా రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు అని చెప్పుకోవటం కోసమో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కియా ఉంది. కియా వల్ల ఆంధ్రప్రదేశ్ సమాజానికి కానీ, ఆంధ్రప్రదేశ్ ఎకానమీకి కానీ, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి కానీ ఎటువంటి వాల్యూ అడిషన్ అవుతుందో అందరికీ ఒక ఐడియా ఉంది. ప్రతి కారు సేల్స్ మీద ఆంధ్రప్రదేశ్కి వచ్చే లైఫ్ ట్యాక్స్ తప్పించి పెద్దగా Andhra Pradesh is not getting any benefit out of that Kia. Even Mahindra is contributing and Tata is contributing. So the same way what is Lulu contributing to Andhra Pradesh అనేది నేను చెక్ చేస్తే, లూలు బెంగళూరులో కూడా లూలు ఎస్టాబ్లిష్ చేశారు. బెంగళూరులో వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ 2022లో జరిగిందండి. 2022 ఆ రోజు సీఎం గారు వచ్చేసి బసవరాజ్ బొమ్మాయి గారు, ఏవి అనంతరామ్ అనే వ్యక్తి లూలు మాల్ డైరెక్టర్. ఈయన బసవరాజ్ బొమ్మాయి గారితో 2022, అది కూడా బెంగళూరులో, కర్ణాటకలో జరగలేదు వాళ్ళ ఎంఓయు. దుబాయ్కి వెళ్ళినప్పుడు మన గవర్నమెంట్ చెప్పుకుంటూ ఉంటారు కదా, మన దావోస్ పర్యటనలని. ఆ దావోస్కి వెళ్ళినప్పుడు దావోస్లో వాళ్ళు ఎంఓయు చేసుకున్నారు, మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చేసుకొని ఈ లూలు మాల్ అనేది బెంగళూరుకు వచ్చింది. బెంగళూరుకు వచ్చిన ఈ mall did not come as a just hyper market. They have come as an investment, agro processing units in the state with investment of 2000 crores. 2022 May 23rd ఉన్న న్యూస్ ఆర్టికల్ ఇది, అఫీషియల్ హిందూ ఆర్టికల్. లూలు మార్కెట్ కేవలం లూలు మార్కెట్లా కాకుండా అగ్రి ప్రాసెసింగ్ యూనిట్ అవి బెంగళూరు అంటే కర్ణాటక రాష్ట్రానికి వచ్చాయి. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, కర్ణాటకలో they are putting investment to uplift the people. వ్యవసాయదారులను, cattle rearing పీపుల్ను, అగ్రికల్చరలిస్ట్ను, ఫిషరీస్ను, ఇట్లాంటి రకరకాల కమోడిటీస్ని వాళ్ళు ప్రాసెస్ చేస్తున్నారు, ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. And also they are creating market for those products in other parts of India. మన హైదరాబాద్లో కూడా స్టార్ట్ చేశారు. మేబీ చంద్రబాబు నాయుడు గారు రిజెక్ట్ చేసిన తర్వాత హైదరాబాద్లో కేటీ రామారావు గారి ఇన్వెస్ట్మెంట్ గారి ప్రమోషనరీ థింగ్స్ దాంతో హైదరాబాద్లో కూడా లూలు మార్కెట్ వచ్చింది. అక్కడ ఎలా వచ్చింది? అక్కడ కూడా హైపర్ మార్కెట్ నెట్వర్క్ కాదండి, it came as an like proper investment. ఎలా వచ్చింది అంటే, yeah, I will tell you. అక్కడ 3,500 కోట్ల ఇన్వెస్ట్మెంట్తో clutch of projects ranging from a 2 million square feet destination mall to food processing facility. So హైదరాబాద్లో కూడా 3,500 కోట్ల ఇన్వెస్ట్మెంట్తో జస్ట్ మాల్ కాకుండా ఫుడ్ ప్రాసెసింగ్ ఫెసిలిటీస్ వచ్చాయి. అంటే మన ఫుడ్ ఏదైతే ఉందో ఈ వ్యవసాయదారులు పండించే ఆహారాన్ని దాన్ని ప్రాసెస్ చేయటము, దాన్ని ఫారెన్ మార్కెట్స్కి ఎక్స్పోర్ట్ చేయటము, లేదా ఇండియాలోనే మల్టిపుల్ మార్కెట్స్ని చూస్ చేసుకొని అక్కడ సేల్స్ చేయటం. సో హైదరాబాద్లో food processing. Now let us come to Andhra Pradesh. ఆంధ్రప్రదేశ్లో ఏంటి అంటే, Visakhapatnam may soon be a home to an international standard shopping mall project by Lulu Group International. And ఈ ప్రాజెక్టు కోసం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అండి, విశాఖపట్నం మెట్రోపాలిటన్ అర్బన్ డెవలప్మెంట్, అదే మెట్రోపాలిటన్ రీజన్ డెవలప్మెంట్ అథారిటీ నుంచి 13.43 ఎకరాలను ఏపీఐఐసికి బదలాయింపు చేసి ఏపీఐఐసికి చెప్పింది, లూలుకు 100 సంవత్సరాలకు లీజుకి ఇచ్చేసేయండి, 3 సంవత్సరాలు రెంట్ వద్దు, ఆ తర్వాత 3 కోట్ల రూపాయల rent, every year 10% hike. దాదాపు 1300 కోట్ల రూపాయల వర్త్ ల్యాండ్ అండి లూలుకి ఇచ్చింది. అంటే ఇవాళ వర్త్, ఇంకా ఫ్యూచర్లో దాని ల్యాండ్ వర్త్ ఎంత పెరుగుతుందో మనకు తెలియదు. So at the same time అంత ఖరీదైన మాల్లో వాళ్ళు ఏం పెడుతున్నారు అని ఆలోచిస్తే, నేను ఆలోచించాను, మనకు కూడా ఏపీ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ వస్తున్నాయి, అగ్రికల్చరల్ ప్రాసెసింగ్ యూనిట్స్ వస్తున్నాయి, మన లోకల్ రైతుల నుంచి ప్రోడక్ట్స్ కొంటారు, వాటిని ప్రాసెస్ చేసి వాటికి ధరలు పెరుగుతాయి, సో వాటిని విదేశాలకు ఎగుమతి చేస్తారు వాళ్ళు. చాలా అంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రోడక్ట్కి అంతర్జాతీయంగా ఇంక్లూడింగ్ నేషనల్ మార్కెట్ పెంచుతారని నేను ఆలోచిస్తే వాళ్ళు తీసుకొచ్చింది ఏం తెలుసా?
World class hyper market, children's amusement park called Funtura, fine dining food court, 8 screen IMAX multiplex. ఒక ఫ్లోర్లో థియేటర్లు, దాని కింద ఫుడ్ కోర్ట్, దానికి పెట్టిన పేరు ఫైన్ డైనింగ్ ఫుడ్ కోర్ట్, దాని కింద పిల్లలు ఆడుకునే జాగా, దాని పేరు ఫంటూరా, దాని కింద హైపర్ మార్కెట్. హైపర్ మార్కెట్ అంటే సూపర్ మార్కెట్, అతిపెద్ద సూపర్ మార్కెట్ని హైపర్ మార్కెట్ అంటారు. సో మన ఆంధ్రప్రదేశ్ని మాత్రం మార్కెట్ చేసుకుంటారు. తెలంగాణను, కర్ణాటకను, తమిళనాడు లాంటి ప్రాంతాలను, కొచ్చిన్ లాంటి ప్రాంతాలను మాత్రం వాళ్ళు ప్రొక్యూర్మెంట్ రాష్ట్రాలుగా సెలెక్ట్ చేసుకుంటారు. ఆంధ్రప్రదేశ్లో పంట పండదా, లేదా ఆంధ్రప్రదేశ్లో అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్కి, ఫుడ్ ప్రాసెసింగ్కి చేయడానికి ఆంధ్రప్రదేశ్ అనువైన ప్రదేశం కాదా, లేదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైపు నుంచి అటువంటి సూచనలు ఏం రాలేదా, లేదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి సపోర్టు దొరకదు ఎందుకులే అనుకున్నారా? What is this వివక్ష టువర్డ్స్ ఆంధ్రప్రదేశ్? ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా, సో ఇది నా సజెషన్ మాత్రమే, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా ఏదో ఫర్ the name sake ఇటువంటి ప్రాజెక్ట్స్ని ఎంటర్టైన్ చేయడం కాకుండా దానివల్ల ఏపీ సొసైటీకి, ఏపీ పీపుల్కి, ఏపీలో ఉండే జనాలకు వాల్యూ అడిషన్ జరగాలి, వాళ్ళ జీవితాలు వాల్యూ అడిషన్ జరగాలి, వాళ్ళ జీవితాలు బెటర్మెంట్ అవ్వాలి, వాళ్ళ జీవితాలు బాగుపడాలి. సో ఇప్పుడు విశాఖపట్నం సీపోర్ట్ ఉంది, ఫిషరీస్ ఉంటాయి. అటువంటి ఫిషరీస్ని మనము ప్రమోషన్, ఎక్స్పోర్ట్ ప్రమోషన్ చేయడానికి ఇటువంటి కంపెనీస్ చాలా ఉపయోగపడతాయి. But they are choosing Hyderabad, Bengaluru for their promotion, whereas Andhra Pradesh is choosing as a market to sell their goods. Maybe వాళ్ళు ఎక్స్పోర్ట్ ప్రమోషన్ కానీ ఈ agri processing, food processing products కూడా పెట్టుకున్నారేమో తెలీదు, ఇన్ఫర్మేషన్ అయితే లేదు. If at all they are not into thought process of investing in agri processing and food processing, I request them to invest on those lines, and I request Andhra Pradesh government to consider. Andhra Pradesh government ఇటువంటి కంపెనీస్ వస్తున్నప్పుడు పుష్ చేయండి, వాళ్ళను మన ఆంధ్రప్రదేశ్ వాల్యూ అడిషన్ చేయడానికి పుష్ చేయండి. Not just ఒక మాల్ కట్టేసి ఇది చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చింది, ఇది జగన్ గారి హయాంలో వచ్చింది అని ఏదో చెప్పుకోవడానికి ఇటువంటి పనులు చేయకుండా వాళ్ళ వల్ల రాష్ట్రానికి ఏదైనా వాల్యూ అడిషన్ వస్తుంది అవుతుంది అంటేనే చెయ్యండి. ఏదో ర్యాండమ్గా ఒక మలయాళీని ఎంటర్టైన్ చేయటం అయినా వీళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు దాడి చేశారు, అంటే కార్పొరేట్ దాడి చేశారు, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ దాడి చేస్తున్నారు. ఏదేమైనా I'm not against corporate governance, but at the same time I'm pro people and people's life styles should be escalated. ఒకడు 100 రూపాయలు సంపాదించుకుంటున్నాడు అనుకుంటున్నప్పుడు దాంట్లో మన వాటా ఒక 50 రూపాయలు ఉందన్నప్పుడు అది మనకే చెందాలి. అది ఆ 100 రూపాయలు నా తెలివితేటల వల్ల నీకు 50 రూపాయల వాటా వచ్చింది కాబట్టి నేను 90 రూపాయలు తీసుకుంటా, నీకు 10 రూపాయలు ఇస్తానంటే ఒక ఆంధ్రప్రదేశ్ సమాజంగా మేము ఒప్పుకోము, నేను ఒప్పుకోను, చూసే మీరు కూడా ఒప్పుకోరు. సో కాబట్టి Andhra Pradesh government should give a thought about this. And ఇంకోటి ఏంటంటే మన వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. మీరందరూ సంతోషంగా, ఆరోగ్యంతో, డబ్బుతో, కుటుంబాలతో చాలా సంతోషంగా పండగ సెలబ్రేట్ చేసుకోవాలి. ఈ సంవత్సరం ఉగాది, ఎండాకాలం, జాగ్రత్తగా ఉండండి, కేర్ తీసుకోండి. అండ్ మీ జీవితాలు సంతోషంగా ఈ సంవత్సరం నుంచి చాలా బాగుండాలని కోరుకుంటూ మీ భరద్వాజ్.